నమస్తే అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మనకి పప్పులు అయితే వచ్చినాయండి. తాటిగారెలు, పూతరేకులు, కలాకంద స్వీటు వచ్చిందండి మనకి. మీలో తాటిగారెలు ఎంతమందికి ఇష్టమో మనకి కామెంట్లో పెట్టండి. ఈ లోపల మనకి టేస్ట్ చేద్దాం కదని చిన్న మొక్క కోరికానండి. టేస్ట్ ఆస్వాదిస్తున్నప్పటికే మనకి ఫోన్ అయితే వచ్చేసిందండి. మనం అయితే సూక్ బలదీకి వచ్చాం. ఇక్కడ మనకి సూక్ బలది అంటే సూపర్ మార్కెట్, ఖతర్ వాళ్ళ బ్రాండ్ మాట. ఇక్కడ ఎలక్ట్రానిక్స్ అవి ఉంటాయి. ఇది వరకు మా మేడం వాషింగ్ మిషన్లు అయితే తీసుకుంది, అవి పాడైపోయినాయి. వారంటీ ఉండటం ఇక్కడ పట్టుకొచ్చాం. పట్టుకురావడంతో వాడు త్రీ ఫోర్ డేస్ పడుతుంది అన్నాడు. ఈ లోపల పక్కనున్న ఎలక్ట్రానిక్స్ అయ్యి ఒక లుక్ వేద్దామని ఇలా వేసాను. ఇక్కడైతే మొబైల్ స్టాండ్స్, స్పీకర్స్ అన్నీ కొంచెం కాస్ట్ తక్కువలో ఉన్నాయి. వాటితో పాటు మొబైల్స్ ఉన్నాయండి ఇక్కడ. ఒప్పో మొబైల్స్, వాటి కాస్ట్ చూద్దాం కదా అని ఇలా తిప్పానండి మన మొబైల్ కెమెరాని. ఈ లోపల కొత్త బ్రాండ్ ఒకటి తగిలింది నాకు. మనకి ఇండియాలో ఎక్కడ తగలలేదు. మీకు తగిలితే కనుక నాకు కామెంట్ చేయండి. అదేదో కాదు, టీ అదేమిటో కాదండి, టీసీఎల్ బ్రాండ్. ఇలాగే మన మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.